కోట్లలో అక్రమ రేషన్ వ్యాపారం అడ్డొస్తే తొక్కించుకొని వెళ్తారు నెలనెలా మామూల్లా అధికార యంత్రాంగం పూర్తిగా నిద్రావస్థలో అధికార యంత్రాంగం. గురజాల నియోజకవర్గంలో గురజాల, దాచేపల్లి, మాచవరం, పిడుగురాళ్లలో యథేచ్ఛగా రేషన్ మాఫియా దందా నడుస్తుంది. రైస్ మిల్లుల్లో రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేస్తూ కోట్లు దండుకుంటున్న రేషన్ మాఫియా. ఏ పార్టీ అధికారంలో ఉన్నా వారి అండదండలతో రెచ్చిపోతున్న రేషన్ మాఫియా. ఎన్ని కేసులైనా పెట్టుకోండి, మానేది లేదు అంటున్న మాఫియా. పీడీ యాక్ట్ కూడా భయపడని రేషన్ మాఫియా. 10 రూపాయలకు కొని మిల్లలకు 22 రూపాయలకు విక్రయిస్తున్న రేషన్ మాఫియా ముఠా.